నిర్మల్ జిల్లా సారంగపూర్ మండలం జామ్ బాలికల సాంఘిక సంక్షేమ వసతి గృహాన్ని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ విద్యార్థులతో మాట్లాడుతూ వారికి పలు ప్రశ్నలు అడిగి సమాధానాలు రాబట్టారు. అనంతరం విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. అలాగే వసతి గృహంలో బస చేశారు.
అంటే మన అందరికీ ఏం ఇన్ఫర్మేషన్ ఉన్నాయి అంటే, మీ స్కూల్ వాళ్ళు మంచిగా చదువుతున్నారు. వేరే స్కూల్ కంటే మీ స్కూల్లో మంచిగా వాళ్ళు చదువుతున్నారు, అన్ని ఆన్సర్ ఇస్తున్నారు. అందువలన ఇక్కడ వచ్చాము. అడగచ్చా క్వశ్చన్? ఒక ర్యాండమ్గా DO గారిని హిందీ అడగండి. ఎవరైనా జస్ట్ రీడింగ్ చూపెట్టండి. హిందీ రీడింగ్ టెస్ట్ చూద్దాం ఒకసారి.
Reading super ma'am.
కరెక్ట్ కరెక్ట్ నా? క్లాప్స్. చాలా బాగా చేశారు, చాలా ఫాస్ట్గా చేశారు. మీ అందరికీ ఆన్సర్ రెస్పాన్స్ చూస్తేనే నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు అందరూ మంచిగా 10/10 తీసుకురావాలి. ఎంత టకటక మీరు ఆన్సర్ ఇస్తున్నారు, ఎంత టకటక మీరు పేపర్లో కూడా రాయాలి కదా. We can expect good result from this class. Pakka? Thank you. చాలా మంచిగా చేశారు. Thank you. Please.
As the greatest Indian film in an online poll conducted by a television news channel. The poll was conducted to find out India's greatest film till date on the occasion of 100 years of Indian cinema, and people choose Maya Bazaar over the Indian classic. The film is considered one of the
ఇది చదువుతారా నా కోసం? మీరు చదువుతారమ్మా? ఒక్కసారి చదవండి ప్లీజ్. ఇచ్చేసేయండి, వాళ్ళు చదువుతారు. ఏం లేదు, మీ అందరూ మంచిగా ఉన్నారు, మనందరికీ తెలుసు. కానీ ఎట్లా దానికి మన అందరూ వచ్చారు, సరేనా? సో ఎంతవరకు మీరు చెప్పగలుగుతారో చెప్పండి, ఏం కాదు, భయం లేదు. అర్థమవుతుంది అది? Are you able to understand it?